హాయ్ అండి, welcome to స్వయం పాకం. ఈరోజు లంచ్ బాక్స్ సిరీస్లోని ఫిఫ్త్ డే రెసిపీ వచ్చేసి టమాటోతోని చిత్రాన్నం చేశానండి. ఇది ఇది పిల్లలకి చాలా పర్ఫెక్ట్ అయిన లంచ్ బాక్స్ రెసిపీ అండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే చాలా తక్కువ మసాలాలు వాడి ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. ఈ టమాటాలోని కొంచెం స్వీట్నెస్, కొంచెం ట్యాంగీనెస్తోని ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈ రెసిపీ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అనేది నిమిషాల్లో తయారైపోతుందండి. ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను ఇప్పుడు. ప్రాసెస్ విధానం వచ్చి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కినాక ఒక గరిటెనంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగగుడ్లు వేసుకోవాలండి. పల్లీలు వేసుకొని పల్లీలు క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి. ఇలా పల్లీలన్నీ క్రిస్పీగా వేగినాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఈ పప్పులు అనేవి ఎర్రగా వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఇలా పప్పులన్నీ ఏగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలండి. ఇంగువను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి. అలాగే నాలుగు వెల్లుల్లి అండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిలు కూడా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిన్న ఆనియన్ అండి, ఇలా స్లైసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అనేవి మెత్తపడిన వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందండి, మరీ బ్రౌన్ కలర్ రావక్కర్లేదు. ఆనియన్ అనేవి కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్ అన్ని సాఫ్ట్ అయ్యాయి కదండి. ఇప్పుడు ఇక్కడ రెండు బాగా పండిన పెద్ద సైజు టమాటాలను తీసుకున్నానండి. వాష్ చేసుకొని ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే రైస్కి అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని టమాటాలు త్వరగా ఏగడానికి నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు రైస్కి టమాటా గుజ్జుకి సరిపడినంత సాల్ట్ని నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు అనేవి బాగా గుజ్జు కిందన రావాలండి, అంతవరకు ఇవి వేపుకోవాలి. టమాటాలు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో ఇలా గుజ్జులా మారుతుందండి. ఇలా గుజ్జుగా వస్తే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
అలాగే సాంబార్ పౌడర్ అండి అర టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ చిత్రానికి సాంబార్ పౌడర్ అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. సాంబార్ పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుని దాంట్లోనే ఫ్రెష్గా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. రైస్ని యాడ్ చేసుకుని టమాటా గుజ్జు అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. మూత పెట్టుకొని ఒక నిమిషం సిమ్లోని ఉంచుకోవాలండి రైస్ అనేది వేడెక్కిన వరకు. ఇలా ఒక నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసి కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రుచికరమైన టమాటా చిత్రాన్నం అనేది రెడీ అయిపోయింది. దీన్ని సైడ్గా రాయితాలు ఏమీ అక్కర్లేదండి, ఒట్టి ఇలా టమాటా చిత్రాన్నం అనేది తినేయవచ్చు. పిల్లలు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.